Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ బలపరుస్తూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. ఈ ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము యాభైవ అధ్యాయం నలభై నాలుగవ వచనము. చిరకాల నివాసము పట్టుకొనవలెనని శత్రువులు యొర్దాను ప్రవాహములో నుండి సింహం వలె వచ్చుచున్నారు. నిమిషములోనే నేను వారిని దాని యొద్ద నుండి తోలివేయుదును. నేనెవని ఏర్పరుతునో వానిని దానిమీద నియమించెదను. నన్ను పోలియున్నవాడై నన్ను ఆక్షేపణ చేయువాడేడి? నన్ను ఎదిరింపగల కాపరి ఏడి? ఆమెన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్న వాగ్దానం ఇది. శత్రువులు చిరకాల నివాసముగా ఉన్న దానిని పట్టుకోవాలని వారు సింహం వలె దాడి చేయుచున్నారు, సింహం వలె వారు వచ్చుచున్నారు. అయితే నేను ఆ చిరకాల నివాసము నుండి, యెరూషలేము నుండి, యూదా నుండి, సియోన్ నుండి, నా ప్రజలైన మీ యొద్ద నుండి ఆ శత్రువులను మరి నేను తరిమి కొట్టేదనని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నేను ఎవరిని నియమించెదనో, నేను ఎవరిని ఏర్పరచుకున్నానో వారినే నేను దాని మీద నియమింతును అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువుని ఆక్షేపణ చేయగలిగిన వారు ఎవరు? ఆయనను ఎదిరించగలిగిన కాపరి ఎవరు? అవును దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలము మరొకవేళ నీ స్వాస్థ్యాన్ని, నీ ఆత్మీయ జీవితాన్ని, ఒకవేళ నీ భౌతిక సంబంధమైనటువంటి జీవితాన్ని, ఆర్థిక విషయాలు, జీవనోపాధి, నీ చదువులు, వ్యాపారం, ఉద్యోగములు, నీ నీ వివాహము, ఇటీ వాటన్నిటినీ ఒకవేళ శత్రువు చెరపట్టాలని, ఒకవేళ ఆటంకపరచాలని నీ మీది దాకా ఒకవేళ శత్రువు రావటానికి పొంచి ఉన్నాడేమో, అయితే దేవుడు అంటున్నాడు, దాని శత్రువులను నేను దాని యొద్దకు రానివ్వకుండా తోలివేసెదను. ఈ ఉదయకాలం నీ మీద ఉన్నటువంటి ప్రతి చీకటిని ప్రభు తొలగించబోతున్నాడు. నీకు విరోధంగా రూపించబడే ప్రతి ఆయుధాన్ని ప్రభువే నిర్మూలం చేయబోతున్నాడు. నీ మీదకి ఏ తొందర రాకున్నట్లుగా, ఏ పోరాటం నీకు కలగకుండునట్లుగా ఈ చిరకాల నివాసమైన నిన్ను, నీ చుట్టూ, తన సంఘము చుట్టూ, తన ప్రజల చుట్టూ దేవుడే కంచెని వేయబోతున్నాడు. సింహం వలె అపవాది రావాలని చూస్తున్నాడేమో, కానీ యూదాగోత్రపు కొదమ సింహమైన యేసుక్రీస్తు ప్రభువు నిన్ను చెరపట్టబడనివ్వకుండా ఆయనే కాపాడబోతున్నాడు, భద్రపరచబోతున్నాడు. కాబట్టి ఏ రోగము, ఏ యొక్క మరణము, పోరాటములు, ప్రమాదములు, నష్టములు, ఉద్యోగంలో వ్యాపారంలో నష్టములు, వ్యవసాయపరంగా నష్టములు, ప్రతి విధమైన కీడుని ప్రభువే తప్పిస్తానని ఉదయకాలం వాగ్దానం చేస్తూ ఉంటుండగా మరి జాగ్రత్త కలిగి ప్రభు యొక్క ఆజ్ఞలను వెంబడిస్తూ ఆయన మాటలకు లోబడదాం. ఇక్కడ యూదా ప్రజలు, యెరూషలేం ప్రజలు పలుమార్లు ప్రభువుని దుఃఖపరిచారు. అయితే ఎప్పుడైతే ప్రభు తట్టు తిరుగుతున్నారో మరలా వారిని కట్టెదనని, దావీదు గుడారంను తిరిగి స్థాపింతునని ప్రభు వాగ్దానం చేసినట్లుగా ఈ ఉదయకాలం మనతోనూ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. తిరిగి మరి వారి మీదకి శత్రువు రాకుండానట్లుగా నేను వారిని కాపాడెదను, భద్రపరచెదను. ఏ రోగం, తెగులు, కీడు, అపాయం, ప్రమాదం, పోరాటం, శోకము, దుఃఖము, నష్టము నీకు కలగకుండానట్లుగా ప్రభు నీకు కంచెను వేయబోతున్నాడు. ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయపరంగా అన్ని విషయాల్లో దేవుడు నీకు కాపుదలను ఈ ఉదయకాలం వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మరొకసారి వాగ్దానంను వీక్షించండి, హృదయపూర్వకంగా ధ్యానించండి, సమయాన్ని తీసుకోనండి. మరి దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో ఏ ప్రమాదం, ఏ చీకటి పొంచి ఉందో ప్రభు మాట్లాడుతూ దాన్ని దూరపరుస్తానంటున్నాడు. కాబట్టి ఈ దినాల్లో ప్రభు పాదాలను గట్టిగా పట్టుకుందాం, ప్రభు సన్నిధిలో ప్రార్థిద్దాం, గడుపుదాం, వాగ్దానంలో ఎత్తిపడదాం. తద్వారా ప్రతి కీడుని ఆయనకు తొలగించిపోతున్నాడు. ఆమేన్. నీ చుట్టూ ఆయన కంచె వలె ఉన్నాడు, కాపుదల, భద్రత ప్రభు అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండు, ప్రభు మార్గంలో నడుచుకో, ప్రభు తట్టు చూద్దాం. అందరం కళ్ళు మూసుకుందాం. ఈ సమయంలో ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభువా అయ్యా నిమిషంలోనే తండ్రి మా శత్రువులను మా యొద్ద నుండి తోలివేసేదనని ప్రభా వాగ్దానం చేస్తున్నావు. చిరకాల నివాసములో నుండి ప్రభువా ఏ శోధన, ఏ పోరాటం, వ్యతిరేకత రాకుండానట్లుగా శత్రువులు దాడి చేయుచుండగా ప్రభు ఒక నిమిషం మాత్రములో వాటి తొలగించి వేసేదనని ప్రభా శ్రేష్టమైన వాగ్దానం మీరు మాకు అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు. నీవు నియమించిన వారిని ప్రభా నాయన తండ్రి అయ్యా నువ్వు ఏర్పాటు చేసేవాడవు నిశ్చయంగా ప్రభా. ఈ ఉదయకాలము నాయన ఈ శ్రేష్టమైన వాగ్దానమును బట్టి వందనాలు. నీ బిడ్డల జీవితంలో ఏ పోరాటం, ఏ శత్రువు, ఏ కీడు రాకుండానట్లుగా ఈ ఉదయకాలం మొదలుకొని ప్రత్యేకమైన కంచె వారి చుట్టూ వేయబడునుగాక, భద్రత వారికి అనుగ్రహింపబడునుగాక, ఆరోగ్యముతో బిడ్డలు నింపబడాల ప్రభా. కుటుంబంలో సమాధానం, క్షేమం, ఆర్థిక పరిస్థితుల నుండి విడుదల కలుగునుగాక, వ్యాపారంలో, ఉద్యోగంలో నష్టములు కొట్టివేయబడునుగాక. అయ్యా మంచి వివాహములు ప్రభా నీ బిడ్డలకి జరగాలి, ఘనమైన కార్యములు ప్రభా వారి జీవితంలో చేయమని వేడుకుంటున్నాం. గర్భఫలం లేని బిడ్డలను దర్శించండి. ప్రతి ఆటంకములను కొట్టివేసి తొలగద్రోసి నీ బిడ్డల జీవితాల గర్భఫలములను దయచేయమని వేడుకుంటున్నాం. ఈ ఉదయకాలం ప్రతి విధమైన సమస్యల నుండి బిడ్డలందరికీ విడుదల కలుగునుగాక. అప్పుల భారం యేసునామములో కొట్టివేయబడునుగాక. మీరే కార్యం చేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్, యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి అయ్యా. వారి జీవితంలోని శ్రేష్టమైన వాగ్దానం ఈ సంవత్సరం అంతయు నెరవేర్చి కాపుదలను మీరే వారికి అనుగ్రహించమని యేసునామలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం క్రొత్తగా ఈ వాగ్దాన కార్యక్రమాన్ని మీలో ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మరి ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ అందరి నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. Praise the Lord. God bless you.